తిరుమలలోకి వెళ్ళే ప్రతి భక్తుడు మొదటగా శ్రీ వరాహస్వామిని దర్శించుకోవాలని పురాణాలు చెప్తున్నాయి. దీని వెనుక ఒక గొప్ప కారణం ఉంది. అదేంటో ఇప్పుడు మీకు చెప్తాను. పూర్వం భూమిని హిరణ్యాక్ష అనే రాక్షసుడు పాతాళంలోకి లాక్కెళ్ళాడు. ఆ సమయంలో మహావిష్ణువు వరాహ అవతారం తీసుకొని, అంటే పంది రూపంలో భూమాతను రక్షించాడు. ఆయన భూమాతను పైకి తీసుకొచ్చి తిరుమల కొండపై ఉంచి కాపాడాడు. ఆ తర్వాత వెంకటేశ్వరుడు ఇక్కడ నివసించాలని సంకల్పించాడు. కానీ ఈ స్థలం అప్పటికే వరాహస్వామి ఆశ్రమంగా ఉండేది. కాబట్టి శ్రీనివాసుడు వినయంగా వరాహస్వామిని కోరాడు, ఈ స్థలాన్ని నేను నా నివాసంగా ఎంచుకోవచ్చా? అప్పుడు వరాహస్వామి ఇలా అన్నాడు, స్వామి, మీరు ఇక్కడే ఉండండి, కానీ ఒక షరతు. ఎవరు మీ దర్శనానికి వస్తారో వారు ముందుగా నన్ను దర్శించుకోవాలి. అంతేకాదు, మీ ఆలయానికి వచ్చే నైవేద్యంలో మొదటి భాగం నాకు సమర్పించాలి అని చెప్పాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి ఈ మాటను అంగీకరించాడు. అప్పటి నుంచి ఈ నిమి ఈ నియమం అమల్లో ఉంది. అందువల్లే మొదట వరాహస్వామి దర్శనం ఆయన అనుమతితోనే మనం వెంకటేశ్వరుని దర్శించుకోగలుగుతాం. నైవేద్యం మొదట వరాహస్వామికి అందజేస్తారు. ఇది ఇప్పటికీ తిరుమలలో జరుగుతుంది అని భక్తులు నమ్ముతారు.